Rahul Gandhi దేశాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేశారంటూ karimnagar లో బీజేపీ నాయకులు ఆందోళన చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్లో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీజేపీ నాయకులు దిష్టిబొమ్మను దహనం చేశారు. రిజర్వేషన్ రద్దుపై మాట్లాడిన తీరుపై బీజేపీ శ్రేణులు భగ్గుమన్నాయి. అమెరికాలో Rahul Gandhi మాట్లాడిన మాటలు వింటుంటే భారతీయుడేనా అనే అనుమానం కలుగుతుందని జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. విదేశాల్లో దేశ ప్రతిష్టను దిగజార్చేలా Rahul Gandhi వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. Rahul Gandhi మాట్లాడిన మాటలను ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. దేశంలో స్వేచ్ఛ లేకపోతే తెలంగాణ, కర్ణాటక, ఇతర ప్రాంతాలలో కాంగ్రెస్ ఎలా గెలిచిందని ప్రశ్నించారు. స్వార్థ రాజకీయాల కోసం Rahul Gandhi మత రిజర్వేషన్ల రద్దు అంశంతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్ల శ్రీనివాస్ గౌడ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక దేశ ప్రతిపక్ష నాయకుడిగా దేశ ప్రతిష్టను పెంచాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు విదేశాలకు పోయి భారతదేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యానాలు చేస్తూ దేశ వ్యతిరేకులతోటి కలుస్తూ దేశానికి శత్రు దేశాలటువంటి శత్రు దేశాలకు వంత పాడుతున్నటువంటి Rahul Gandhi వ్యాఖ్యలను నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. రాహుల్ గాంధీకి విదేశాలకు పోయి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం, రహస్య పర్యటనలు చేస్తూ గతంలో అనేక సార్లు దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసినటువంటి Rahul Gandhi ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో అమెరికాలో పర్యటిస్తూ దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తొత్తు అయినటువంటి అమెరికన్ కాంగ్రెస్ సభ్యులను కలవడం, ఖలిస్తాను ఉగ్రవాదుల యొక్క వాయిస్ను Rahul Gandhi మాట్లాడడం.